వరంగల్ అంటే వెంటనే మనకు గుర్తొచ్చేది వేయి స్తంభాల గుడి, భద్రకాళి గుడి లేదా ఖిలా వరంగల్. కానీ రైల్వే స్టేషన్కి కూతవేటు దూరంలోనే అటు భక్తిని ఇటు ప్రకృతిని పెంచే ఒక అద్భుతమైన కొండ ఉందని మీకు తెలుసా? అదే మన గోవిందరాజుల గుట్ట. ఈ గుట్ట వెనుక ఒక గొప్ప చరిత్రే ఉంది. పురాణాల ప్రకారం వనవాస సమయంలో సాక్షాత్తు సీతారామ లక్ష్మణులు ఇక్కడ కొంతకాలం నివసించారట. అందుకే ఇక్కడ శ్రీరాముడు గోవిందరాజు స్వామిగా కొలువై ఉన్నాడు. ముఖ్యంగా శ్రీరామనవమి రోజున ఇక్కడ జరిగే ఉత్సవాలు, ఆ భక్తుల సందడి చూసి తీరాల్సిందే. కేవలం దైవ దర్శనమే కాదు, ఇదొక మినీ ట్రెక్కింగ్ స్పాట్. గుట్టపైకి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంటుంది. చుట్టూ పెద్ద బండరాళ్ళు, పచ్చని చెట్లు. మెట్లు ఎక్కుతుంటే వచ్చే ఆ అలసటను అక్కడి చల్లగాలి మాయం చేస్తుంది. ఇక పైకి చేరుకోగానే ఆ దృశ్యం చూసి ఫిదా అవ్వాల్సిందే. పైనుండి చూస్తే వరంగల్ నగరం మొత్తం ఒక పెయింటింగ్ లా చాలా అందంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సాయంత్రం వేళ ఆ కొండ మీద నుండి సన్సెట్ చూడడం ఒక మ్యాజికల్ ఎక్స్పీరియన్స్. దారిలో మనకు ఆంజనేయ స్వామి ఆలయం కనిపిస్తుంది. అలాగే పండుగ సమయాల్లో ఊరేగింపునకు ఉపయోగించే ఒక భారీ రథం కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఎక్కడుంది అంటారా? వరంగల్ రైల్వే స్టేషన్ కి చాలా దగ్గరగా ఉంటుంది. వరంగల్ చౌరస్తా లేదా పోచం మైదాన్ నుండి ఆటోలో ఈజీగా చేరుకోవచ్చు. ఒక చిన్న సలహా, గుట్ట ఎక్కాలి కాబట్టి మధ్యాహ్నం ఎండలో కాకుండా ఉదయం లేదా సాయంత్రం వెళ్తే ఆ క్లైమేట్ ని, ఆ వ్యూని ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. భక్తికి భక్తి, ప్రశాంతతకు ప్రశాంతత. మీరు ఎప్పుడైనా గోవిందరాజుల గుట్టను సందర్శించారా? మీ అనుభవాలను కామెంట్ చేయండి.